హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి జూన్ మాసంలో ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయనట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వృషభ రాశి వారికి ఈ నెల అత్యంత కీలకమైన నెలగా ఈ సంవత్సరంలో భావించబడుతుంది. వృషభ రాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వారికి మంచి అనుకూలంగా ఉంటుంది. కాకపోతే చిన్న చిన్న ఆటంకాలు ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి దానికి సంబంధించిన అన్ని రకాల పత్రాలు, డాక్యుమెంట్స్ మీ దగ్గరగా పెట్టుకోండి. అంటే విద్యాపరంగా, ఉద్యోగపరంగా మరియు వ్యాపారపరంగా ఎవరు వెళ్ళాలనుకుంటున్నా కూడా ఈ మాసం వృషభ రాశిలోని వారికి చాలా అనుకూలంగా ఉంటుందని గ్రహగతులు సూచిస్తున్నాయి. ఇక వృషభ రాశి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే 10వ ఇంట్లో ఉండే శని ఈ మాసమంతా కూడా అక్కడే ఉండడం వలన మీకు నిబద్ధత మరియు అంకిత భావం అనేది కల్పించబడుతుంది. ఈ రెండు అర్హతలతో మీరు మీ నైపుణ్యాన్ని నిరూపించుకోవడానికి కావలసిన సామర్థ్యం అనేది మీకు అలవడుతుంది. దాని ద్వారా మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మీ ఏదైతే నైపుణ్యం ఉందో అది అందరూ గుర్తిస్తారు, అందరూ ప్రశంసిస్తారు. ఇక మీ రంగంలో రాణించడానికి చాలా సులభమైన మార్గాలు అనేవి మీకు దొరుకుతాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి స్థితి వస్తుంది. అంటే పదోన్నతులు లభిస్తాయి. అవి కూడా ఇంక్రిమెంట్లతో కూడిన ప్రమోషన్స్ లభిస్తాయి. అలాగే మీకు కావలసిన చోటికి బదిలీలు అనేవి జరగవచ్చు. ఇక వృషభ రాశి వారికి విద్యాపరంగా చూసుకున్నట్లయితే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలమైన మాసంగా చెప్పవచ్చు. ఎందుకంటే వృషభ రాశి వారికి 5వ ఇంటిలో కేతువు ఉన్నాడు కాబట్టి కేతువు చాలా అనుకూలమైన ఫలితాలను వృషభ రాశిలోని విద్యార్థులకు కల్పిస్తాడు. మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది. మంచి పరిజ్ఞానంతో మీ యొక్క ఏవైతే కోర్సులు చేస్తున్నారో ఆయా రంగాల్లో మీరు మంచి అవగాహనను పెంచుకోవడంలో ఈ కేతు గ్రహం మీకు సహాయపడుతుంది. అలాగే కొంత మనసులో అలజడి ఉన్నప్పటికీ, సందిగ్ధత అనేది నెలకొన్నప్పటికీ మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న కోర్సులలో మీకు అవకాశాలు అనేవి లభిస్తాయి. విదేశీ విద్యా అవకాశం కూడా లభిస్తుంది మీకు. ఈ జూన్ మాసం మొత్తం చెప్పుకోవాలంటే వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఉంటుంది. అది విద్యార్థులకు కానివ్వండి, ఉద్యోగులకు కానివ్వండి, మామూలుగా వ్యాపారం చేసే వారికి కానివ్వండి, చాలా అనుకూలమైన మాసంగా ఈ గ్రహస్థితులు అనేవి సూచిస్తున్నాయి. ఇక ఈ జూన్ మాసం వృషభ రాశిలోని వారికి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక 5వ ఇంట సూర్యుడు ఉండడం వలన మీకు ఎన్నో అనుకూలమైన ఫలితాలనేవి కనిపిస్తాయి. మొదటి అర్ధభాగంలో, ఈ మాసంలో మొదటి అర్ధభాగంలో ఉండడం వలన మీ యొక్క తల్లిగారి యొక్క ప్రభావం అనేది అధికంగా కనిపిస్తుంది. ఆమె ప్రతి నిర్ణయాన్ని మీపైన చూపించడానికి ట్రై చేస్తుంది. కాబట్టి ఆమె తీసుకునే ప్రతి నిర్ణయం మీకు విజయాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ మాసంలో వృషభ రాశి వారి తల్లిగారి యొక్క మాటను గౌరవించడం చేయండి. ఆమె యొక్క సలహాని తీసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నించండి. ఎందుకంటే ఆమె చెప్పే ప్రతి మాట కూడా మీకు మంచి లాభాన్ని చేకూరుస్తుంది. అలాగే మీ కుటుంబాన్ని చాలా ప్రశాంతంగా ఉంచడానికి కూడా ఆమె యొక్క ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఇక ఈ జూన్ మాసంలో వృషభ రాశిలోని భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఎవరైతే ప్రేమ సంబంధాల్లో ఉన్నారో వారి మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. మంచి అవకాశాలను గ్రహస్థితులు అనేవి కల్పిస్తాయి మీకు. ఇక వృషభ రాశి వారికి జూన్ మాసంలో ఆర్థిక పరిస్థితిని చూసుకున్నట్లయితే చాలా ఆశాజనకమైన దృక్పథం అనేది కనబడుతుంది. 11వ ఇంట్లో రాహు ఉండడం వలన మీకు ఆ ఆర్థిక పరంగా అనుకూలమైన పవనాలు అనేవి వీస్తాయి. అంటే ప్రతి పని కూడా మీకు ఆర్థికంగా అనుకూలంగానే ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు కలుగుతాయి. అలాగే ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు లభిస్తాయి. ఇక పర్మనెంట్ కాని ఉద్యోగస్తులకు పర్మనెంట్ అవుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం అనేది ఉంది. ఈ విధంగా ఆర్థిక స్థిరత్వం అనేది ఏర్పడడానికి రాహువు ఎంతో తోడ్పడతాడు. ఇక నూతన వ్యాపారం ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారికి పెట్టుబడులు అనేవి అతి సునాయాసంగా లభించడానికి ఈ జూన్ మాసం ఎంతగానో తోడ్పడుతుంది. తప్పకుండా ప్రయత్నించండి. ఇక స్థిరాస్తులను కొనుగోలు చేయాలన్నా అమ్మాలన్నా ఈ మాసం ఎంతో అనుకూలంగా ఉంటుంది వృషభ రాశి వారికి. ఇక ఈ మాసంలో వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కొంత మధ్యస్థంగా ఉంటుంది. అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రాశికి అధిపతైన శుక్రుడు కొంత ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాడు. అలాగే మొదటి ఇంట సూర్యుడు, గురుడు, బుధుడు మరియు శుక్రుడు, 12వ ఇంట్లో కుజుడు, 5వ ఇంట్లో కేతువు ఉండడం వలన కొంత గాయాలు తగిలే అవకాశం కనిపిస్తుంది. జ్వరం వంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం కనిపిస్తుంది. ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయండి. అలాగే వాహనాలపై ప్రయాణించేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గాయాలు తగిలే అవకాశం వృషభ రాశి వారికి అధికంగా కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ప్రయాణంలోనూ జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని మీరు నమ్ముకోవడమే కాదు, మీరు ఎవరితో ప్రయాణిస్తున్నారో, ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్నారో వారిపై కూడా నమ్మకం ఉంటేనే ప్రయాణం చేయండి. దాని వలన ఈ ఇబ్బందుల నుండి కొంత బయటపడవచ్చు. అలాగే వృషభ రాశి వారు ఈ మాసంలో మిత్రుల నుండి అందిన ఆహ్వానాలు మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. అయితే కొన్ని కొన్ని ఆటంకాలు, ఇబ్బందులను తొలగించుకోవడానికి పరిహారాలు తప్పకుండా పాటించవలసి వస్తుంది. వృషభ రాశి వారు ఈ మాసమంతా వీలైనన్ని రోజులు శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోండి. శివ పంచాక్షరి మంత్రాన్ని పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. కాబట్టి ప్రతిరోజు పారాయణం చేయడానికి తప్పకుండా ప్రయత్నించండి. అలాగే శుక్రవారాలలో మహాలక్ష్మీదేవిని పూజించడానికి తప్పకుండా ప్రయత్నించండి. ఉదయము 9 గంటల లోపు, అంటే సూర్యోదయానికి ముందే లేచి శుభ్రపరచుకొని పూజ గదిని అమ్మవారికి దీపం వెలిగించడం వలన ఇలా కనీసం 5 శుక్రవారాలు చేయండి. తప్పకుండా మీకు ఆర్థిక స్థిరత్వం అనేది ఏర్పడుతుంది.
అలాగే వృషభ రాశి వారు మంగళవారాలలో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి. అలాగే పళ్ళు కూడా ఆయనకు సమర్పిస్తే మంచి జరుగుతుంది. చివరికి కనీసము హారతి కర్పూరాలను కూడా ఆయనకి సమర్పించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలను కూడా తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.